కాత్యాయని మాత భాద్రపద బహుళ చతుర్దశి నాడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల తేజస్సుతో పార్వతీదేవి తనకు పుత్రికగా కావాలి అని తపస్సు చేసిన కాత్యాయన మహర్షి ఇంట అవతరించింది. ఈమె ఆశ్వయుజ శుక్ల సప్తమి, అష్టమి, నవమి తిథులలో కాత్యాయన మహర్షి చేత పూజలందుకొని విజయదశమి నాడు మహిషాసురుని వధించింది. కాత్యాయని దేవి అమోఘ ఫలదాయిని. కృష్ణ భగవానుని కోసం గోకులంలోని గోపికలందరూ యమునా తీరంలో ఈమెను పూజించారు. కాత్యాయని దేవి శరీరం బంగారు వర్ణంలో నాలుగు భుజాలతో విరాజిల్లుతూ ఉంటుంది. ఈమె కుడి చేతిలో ఒకదానిలో అభయముద్రను, ఇంకొక దానిలో వరదముద్రను కలిగి ఉంటుంది. ఎడమ చేతిలో ఒకదానిలో ఖడ్గము, వేరొక దానిలో పద్మము శోభిల్లుతూ సింహవాహనగా దర్శనమిస్తుంది. ఈ మాతను సేవిస్తే జన్మ జన్మాంతర పాపాలు నశించిపోతాయని చెప్తారు. ఈ దేవిని భక్తితో సేవించిన వారికి ధర్మార్థ కామ మోక్షములు అనే చతుర్విధ పురుషార్థముల ఫలం లభిస్తుంది. శాక్తేయంలో ఈ అమ్మవారిని శక్తి, దుర్గా, భద్రకాళి, చండికల అపరావతారంగా భావిస్తారు. మార్కండేయ పురాణం, దేవీ భాగవతాలలో ఈ అమ్మవారిని గురించిన ప్రస్తావన చూడొచ్చు. హిందూ శాస్త్రాలు, యోగా, తంత్ర విద్యల ప్రకారం కాత్యాయని దేవి ఆజ్ఞాచక్రానికి అధిష్టాన దేవత. ఈ అమ్మవారిని ధ్యానించడం వలన ఏకాగ్రత బాగా ఉంటుంది అని విశ్వాసం. కాత్యాయని దేవి ధ్యాన శ్లోకం. చంద్రహాసోజ్వలకర శార్దూల వరవాహన కాత్యాయని శుభం దద్యాద్దేవి దానవ ఘాతిని.